మహానాడు తెలుగుదేశం శ్రేణులకు పెద్ద పండుగ లాంటిది. ఏడాదికోసారి వచ్చే మహానాడు కోసం తెలుగు తమ్ముళ్లు 1000 కళ్లతో ఎదురు చూస్తుంటారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సైతం ఎమ్మెల్యే అయినప్పటికీ అంతకు మించి టీడీపీ వీరాభిమాని. అందుకే ఈ మహానాడు తన జీవితంలో గుర్తుండిపోయేలా ఏర్పాట్లు చేసుకున్నారు. కార్లు అంటే ఎంతో ఇష్టపడే చింతమనేని మహానాడుకు వెళ్లేందుకు ప్రత్యేకంగా కారును కొని దాని రూపురేఖలు మార్చేశారు. ఆ కారు విశేషాలేంటో చూసేద్దాం రండి.
ప్రత్యేక డిజైన్లతో ఆకట్టుకుంటున్న ఈ కారును చూశారా? ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు జరగనున్న మహానాడు సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేయించిన ప్రత్యేక వాహనమిది. టొయోటా లెజెండర్ కారును ఇదిగో ఇలా పసుపుమయంగా మార్చి అసలు సిసలైన టీడీపీ కార్యకర్త అనిపించుకున్నారు. మహానాడులో అందరి దృష్టిని ఆకర్షించేలా కారులో టొయోటా కంపెనీ లోగో తీసేసి దాని స్థానంలో సైకిల్ గుర్తును పెట్టారు. రూఫ్ మొత్తం పసుపుతో అందంగా ముస్తాబు చేశారు. ఆకర్షణీయంగా డోర్లు, లైట్లతో కళ్ళు జిగేల్మనేలా సెట్టింగులు చేశారు. శ్రేణులను ఉర్రూతలూగించేలా డీజే సౌండ్ సిస్టమ్ను అమర్చారు. దాదాపు 20 మంది గన్మెన్లు నిల్చున్నా వాళ్లందరూ భద్రంగా ఉండేందుకు రూఫ్లో హ్యాండిల్ ఏర్పాటు చేశారు. కారును హైదరాబాద్ జెనెక్స్ మాడిఫికేషన్ చేసింది. ఎమ్మెల్యే చింతమనేని అభిరుచులకు అనుగుణంగా కారు రూపురేఖలు మార్చామని జెనెక్స్ ప్రతినిధులు చెబుతున్నారు.
చింతమనేని గారు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ టేస్ట్ ప్రకారం తనకు కావాల్సినట్టు మహానాడుకి వెహికల్ డిజైన్ చేసేయటము. బట్ చాలా అదృష్టంగా ఉంది. ఇవాళ ఈ వెహికల్ చేయడానికి కారణం ఏంటంటే ఈ మంత్ ఎండ్కి 27, 28 కర్నూలులో జరగబోయే, కడపలో జరగబోయే మహానాడు కోసము తను ప్రత్యేకంగా తన వెహికల్ డిజైన్ చేసుకున్నారు. ఆ సైకిల్ బొమ్మ విత్ లైట్ కానీ, టాప్ ఎల్లోయింగ్ కాన్సెప్ట్ కానీ, ప్లస్ ఆ పాటలు, ఆ ఊఫర్ ఎఫెక్ట్స్ కానీ, డీజే సౌండ్ లాగా కానీ చాలా చాలా తను ఇక పులి అంటే ఎలా ఉంటుందో అలా తన వెహికల్ తను కూడా అలానే ఉంటాడు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఈ వెహికల్. గన్మెన్ల కోసం అటు ఇటు మనం పవన్ కళ్యాణ్ గారికి మనమే చేసాము, బాబు గారికి మనమే చేస్తాము, చింతమనేని గారికి మనమే చేస్తున్నాము. అటు ఇటు 10 అటు 10 మంది నిలబడ్డా ఎటువంటి వాళ్ళకి డిస్కంఫర్ట్ లేకుండా పైన పట్టుకోవడానికి కూడా ఈజీగా పట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఇచ్చాము. లేదంటే ఇంతకుముందు విండోస్ డౌన్ చేసి లోపల పట్టుకునేవాళ్ళు, దాన్ని కూడా అలా ఫెసిలిటేట్ చేసాము. ఇది మాకు 1 వీక్ పట్టిందండి చేయడానికి. తను చెప్పారనమాట, నా ఫేస్ మీద లైట్ పడేలాగా బాబు గారు లాగా అలా ఉండాలి, సీట్ కవర్ ఎల్లో ఉండాలి, ప్లస్ ఆ ఎల్లో టాప్ ఎల్లో కాన్సెప్ట్ కానీ సైకిల్ కానీ ఇవన్నీ తను అలా ఆలోచనల ప్రకారం చేసి ఇచ్చామండి.
ఎంతో ఇష్టపడి చేయించుకున్న వాహనాన్ని స్వయంగా ఎమ్మెల్యే హైదరాబాద్ వచ్చి తీసుకున్నారు. కడపలో జరిగే మహానాడును చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహిస్తామంటున్నారు. అనుచరులతో కలిసి మహానాడుకు ఈ కారులోనే వెళ్తానని చెబుతున్నారు.
తప్పనిసరిగా పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి మహానాడు అది రాయలసీమలో జరగబోతా ఉంది. మా పార్టీ కేడర్ ఏదైతే అంచనాలు ఉన్నాయో అంచనాలకు మించే మహానాడు సక్సెస్ అవుతుంది తప్ప ఎప్పుడు మహానాడు అనేది ఫెయిల్ అనేది చూడలేకపోతుంది హిస్టరీలో. ఇప్పుడు కూడా 100% సక్సెస్ అవుతుంది తప్పనిసరిగా. అది కడపలో జరిగినా, అది అనంతపురంలో జరిగినా, అది కర్నూలులో జరిగినా మహానాడు మహానాడే. కిందటిసారి కూడా లోకేష్ బాబు గారి నాయకత్వంలోనే ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా ఉండబట్టే సక్సెస్ అయింది. ఇప్పుడు కూడా ఆయన యొక్క సూచనల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు 100కి 100 రూపాయలు దేనికి దానికి కమిటీలు వేసి ఒక సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నడిపే విధానంలోనే ఈసారి కూడా నడుపుతారు, నడిపి తీరుతారని చెప్పి మేము భావిస్తాం. మేము ఏదైతే తిరుగుతున్నామో, ఏదైతే నమ్ముకుని ఈ రోజు రాజకీయంగా ఈ స్థాయికి వచ్చామో అదే పార్టీ కోసం అదే కలర్ వేసుకున్నాం, అదే పని చేస్తున్నాం తప్ప మేము కొత్తగా ఏం కారణాలు లేవు.